హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా నేను చదివిన నవలన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరా కూడా మొదటి నుంచి ప్లేలిస్ట్లో ఉంది, తప్పకుండా వినండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక కథలోకి వెళదాం. మీరా నవల పదవ భాగం. రచన మీరా లక్ష్మీ గారు. మర్నాడు మీరా ఏడున్నరకే తయారైపోయింది. విజయ్కి జ్వరం వచ్చినప్పటి నుంచి కాంతమ్మ వంట చేస్తుంది. విజయ్కి నీళ్లు పోసి ఇంట్లో గిన్నెలు అవి తోమి చిన్న చిన్న పనులన్నీ మీరా చేసేసింది. మీరా తల్లి దగ్గరకు వచ్చింది. అమ్మ, నే వెళుతున్నా అంది. కాంతమ్మ కొద్దిగా మెడ తిప్పింది కానీ ఏం మాట్లాడలేదు. మళ్ళీ మీరానే అంది. ఆవిడ ఎనిమిదింటికి రమ్మన్నారు, కానీ ఈ రోజేగా వెళ్ళటం, తొందరగా వెళదామని. ఈసారి ఆవిడ ఏం పలకలేదు. తలుపు వేసుకో అని ఇవతలికి వచ్చేసింది మీరా. మీరా వెళ్ళేసరికి ఎవరూ కనిపించలేదు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. క్రితం రోజు కనిపించినంత కనిపించినతను లేడు. మీరాకి ఏమని పిలవాలో తెలియలేదు. అలాగే హాల్లో నిలబడిపోయింది. ఒక ఐదు నిమిషాలు గడిచాక పది పన్నెండేళ్ల పిల్ల పూల సంచితో లోపలికి వచ్చింది. అమ్మగారు ఏం చేస్తున్నారు అని అడిగింది మీరా. తానం చేస్తున్నారండి అని. మీరెవరండి తిరిగి అడిగింది. క్షణం ఆగి అమ్మగారికి తెలుసులే అంది. ఆ పిల్ల లోపలికి వెళ్ళిపోయింది. ఇంకో పది నిమిషాలు గడిచిపోయాయి. మీరాకి లోపలికి వెళ్ళాలంటే తెలియదు. ఈ అమ్మాయి తను వచ్చినట్లు ఆవిడికి చెప్పిందో లేదో. నిన్నటి అతను కనిపిస్తాడేమోనని వరండాలోకి వెళ్ళబోయింది. అంతలో వెనక నుంచి ఎంతసేపు అయింది వచ్చి అని వినిపించటంతో మీరా వెనక్కి తిరిగింది. ఇప్పుడేనండి, పది నిమిషాలైంది. ఏమిటో కంగారుగా అనిపించింది మీరాకి. ఆవిడ ఇలారా అంటూ లోపలికి దారి తీసింది. మీరా ఆవిడ వెనకాలే వెళ్ళింది. హాలు దాటితే పొడుగ్గా వరండా ఉంది. దాన్ని దాటి భోజనాల హాలు, దాన్ని ఆనుకుని వంటగది, వంటగదిలోంచి స్టోర్ రూంలోకి దారి ఉంది. వంటగదిని ఆనుకునే పూజగది ఉంది. ఇంకా ఎన్ని గదులున్నాయో మీరా చూడలేదు. బయట ఉన్న బాత్రూం కాక భోజన హా భోజనాల హాలుని ఆనుకుని మరో బాత్రూం ఉంది. మీరాని ఆవిడ వంటగదిలోకి తీసుకెళ్ళింది. నేను పూజ చేసుకొని వస్తాను, ఇదిగో పాలు, ఆ డబ్బాలో గోధుమ రవ్వ ఉంది, జావకాచు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. మీరా ఆవిడ చెప్పింది చేసి ఇంకేమన్నా పని ఉంటుందేమోనని చూసింది. చేయడానికి ఏం కనిపించలేదు. పూజకు ఆవిడకి ఏదైనా ఇయ్యాలేమో, ఏం అర్థం కాలేదు. అలాగే నిలబడిపోయింది. అర్ధగంట గడిచిపోయింది. ఆవిడ పూజ గదిలోంచి యువతలికి వచ్చింది. కొబ్బరి ముక్క పువ్వు మీరాకి ఇచ్చింది. మీరా భక్తిగా కళ్ళకద్దుకుంది.
మీరాకి మాటిమాటికి విజయ్ ఏం చేస్తున్నాడో, ఏడుస్తున్నాడేమో అనిపించింది. ఇటేం చేయాలో తను కలలో కూడా ఊహించుకొని పనిలో చేరింది. ఏం పొరపాటు జరుగుతుందో, ఎలాంటి మాట వస్తుందోనని కంగారు, భయం. అటు విజయ్ ఏం చేస్తున్నాడని ప్రాణం కొట్టుకుంటుంది. పని చేస్తూ చేస్తూ విజయ్ ఏడుస్తున్నట్టు భ్రమపట్టం, కంగారుగా పని ఆపి నాలుగు అడుగులు వేసి తమాయించుకోవడం, ఆవిడ ఎక్కడ చూస్తుందోనని, ఏమిటని అడుగుతుందోనని భయం. ఆ రోజంతా అలా గడిచిపోయింది. నాలుగు రోజులు గడిచేసరికి మీరాకి ఏ వేళకి ఏం చేయాలో తెలిసిపోయింది. వారం తిరిగేసరికి ఆవిడ దగ్గర బాగా చనువుగా మాట్లాడసాగి ఆ ఇంటికి పనికి వెళ్ళి వస్తున్నాననే ఆలోచనే కలగదు. ఎవరో ఆప్తులింటికి వెళ్ళి కాసేపు కూర్చుని వచ్చినట్లుగా అనిపిస్తుంది మీరాకి. ఎనిమిదింటికి వెళ్ళిన మీరా ఆవిడకి పూజ అయ్యేసరికి తొమ్మిది అవుతుంది. పూజకు సిద్ధం చేసి పూజ అయ్యి నైవేద్యం టైంకి ప్రసాదం సిద్ధం చేయాలి. ఆవిడ పూజ చేసుకుని వచ్చేసరికి కప్పు గోధుమ జావా సిద్ధం చేయాలి. ఆ తర్వాత వంట. పదకొండైతే ఆవిడ భోజనం చేసేస్తుంది. ఆ తర్వాత ఖాళీయే. పన్నెండున్నరకి మీరా ఇంటికి వచ్చేసి రెండున్నరకి మళ్ళీ వెళుతుంది. మధ్యాహ్నం ఏ పుస్తకమో చదివి ఆవిడకి వినిపించాలి. అసలు ఈ కాస్త పనికి ఎనభై రూపాయలు ఇచ్చి ఎందుకు పెట్టుకుందో మీరాకి అర్థం కాలేదు. వంటకి అంటే ఒక్క మనిషి కదా, ఇరవయో ముప్పయో ఇస్తుందనుకుంది. జానకి రెండు పూటలా భోజనం పెట్టి నలభై ఇస్తారని చెప్పింది. అందుకే మా పిన్నికి రాశాను, నువ్వు ఇక్కడ భోజనం చేయవని చెప్పాను. ఎనభై ఇస్తారని చెప్పాక మీరా తెల్లబోయింది. ఓ రోజు శాంతమ్మ గారింటి దగ్గర నుండి ఇంటికెళుతుంటే దారిలో జానకి కనపడి, ఏమిటి సంగతులు, ఎలా ఉందక్కడా అని అడిగింది. సంగతులు ఏం లేవు కానీ అసలు బొత్తిగా పని లేదక్కడ. మా ఇంట్లో ఉన్నంత పని కూడా లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది డబ్బు ఎక్కువ ఉండి పెట్టుకున్నారా అని అంది. పెద్దగా పనేం ఉండదు, నేను మొదటే చెప్పానుగా, ఆవిడికి సహాయంగా ఉండాలి. ఒక్కదానికే తోచదు, ఒకటే గుండెదడ మనిషి. నిన్న మధ్యాహ్నం వచ్చాను, అప్పటికి ఇంకా నువ్వు రాలేదు. ఆవిడేమన్నారు, తన గురించి ఏం చెప్పిందా అని ఆతృతగా అడిగింది మీరా. ఏమంటారు, నవ్వింది జానకి. నువ్వు చాలా పనిమంతురాలివే కాక బుద్ధిమంతురాలివట. ఈ కాలంలో పుట్టవలసిన దానివి కాదట. మీరా తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. పోనీ ఆవిడికి ఇంకో మనిషి అవసరం లేదు, వద్దు అనుకునే వరకు తను ఇక్కడే ఉంటుంది. తనకి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నిశ్చింతగా ఉంది. తల్లి ఓ మూల ముడుచుకుని పడుకుంటే తనో చోట నిమిషాలు లెక్క పెట్టుకుంటూ కూర్చునేది. ఏ పని అయితేనేం అనుకుంది మీరా. మళ్ళీ జానకి అంది, ఆ అమ్మాయికి ఇక్కడ ఉండడానికి కుదరదు, కానీ ఉంటే నాకు చాలా కాలక్షేపం అవును అన్నారు. నీకు వీలున్నప్పుడల్లా ఇక్కడే గడుపుతుండు అంది. అలాగే అంది మీరా. జానకి వెళ్ళిపోయింది. జానకి చెప్పింది అక్షరాలా నిజం. కన్న తల్లి కన్నా అభిమానంగా ఆప్యాయంగా మాట్లాడుతుంది ఆవిడ. ఈ ఊళ్ళో ఇంతకన్నా మంచి ఉద్యోగం దొరకదు. నిజంగా ఈ పరిస్థితిలో ఇది తన అదృష్టమే.
తను ఇలా రావటంతో అమ్మ విజయ్ని దగ్గరికి తీస్తుంది. నెల రోజులు గడిచిపోయాయి. మీరా సాధ్యమైనంత వరకు పన్నెండింటికి ఇంటికి వచ్చేసి మళ్ళీ రెండు గంటలకే వచ్చేస్తుంది. ఒకసారి మాటల్లో శాంతమ్మ గారంది, ఇంత ఇల్లుంది, మీ అమ్మగారిని తీసుకుని ఇక్కడికి వచ్చేయకూడదు మీరా? మీరా శాంతమ్మగారు అది వరకు ఒకటి రెండు సార్లు అన్నప్పుడు ఎందుకండి అంటూ నవ్వి తలంచుకుంది. శాంతమ్మగారు, ఏం మీ అమ్మగారు ఒప్పుకోలేదా? ఒకసారి చుట్టానికన్నట్టు తీసుకురా, నేను చెప్తాను ఆవిడికి అంది. అబ్బే ఎందుకండి, నీకు చాలా దూరం, ఇంత దూరం నడవద్దు. అది కాదండి, అమ్మకి నేను ఇలా చేరినట్టు తెలియదు అంటూ తను తల్లికి ఏమని చెప్పి చేరిందో తెలిపింది. ఇంత నేను పిల్లలకి పాఠాలు చెప్పుకుంటానని అనుకుంటుందండి, అసలు దానికే అమ్మ ఒప్పుకోలేదు అని చెప్పింది. చెప్పకపోతే ఆవిడ ఏమనుకుంటుందో, ఇన్నిసార్లు ఇంత ఇదిగా చెప్పినా అంత గర్వమా అని అనుకుంటుందేమోనని మీరాకి భయమేసింది. పోనీ మెట్రిక్ కట్టలేకపోయావా? ఆవిడ జాలిగా అంది. మీరా మాట్లాడలేదు. అసలు ఎంతవరకు చదువుకున్నావు అడిగింది మళ్ళీ. ఏదో మామూలు చదివేనండి నసుకుతున్నట్టుగా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మీరాకి ఇక్కడ నిశ్చింతగా హాయిగా ఉంది. ఆఫీసుల్లో అయితే మాత్రం ఎవరి చేత చిన్న మాట పడకుండా అవుతుందా? ఇక్కడ అలాంటిది కూడా లేదు. జానకి చెప్పింది అక్షరాల నిజమని మాటిమాటికి అనుకోసాగింది. బాచితో కూడా చెప్పింది తల్లితో అసలు సంగతి చెప్పొద్దని. పది నెలలు నిండపోతున్న విజయ్ ఏమీ పట్టుకోకుండానే నడుస్తున్నాడు. వాడిని పట్టుకోవటం కాంతమ్మకి సాధ్యం కావటం లేదు. వాడికి ఒక్క వస్తువు కనపడటానికి లేదు. విజయ్ కళ్ళబడిందంటే మరుక్షణం దాని రూపం మారిపోతుంది. అబ్బబ్బా ఏం అల్లరిరా నాయనా అంటూ కాంతమ్మ విజయ్ని ఉయ్యాల్లో కూలేస్తుంది. వాడు నోరంతా తెరిచి నవ్వుతాడు. అలాంటప్పుడు కాంతమ్మ ఇదెక్కడి చురుకు, ఇదే మందం, ఏ ఇంట్లో పుట్టవలసిన బిడ్డవు విజయ్ గురించి ఆలోచిస్తుంది. ఇదివరకులా అంటీ ముట్టనట్టు ఉండటానికి ఆవిడకి అసలు కుదరటం లేదు. మధ్యాహ్నం పడుకున్నా విజయ్ వచ్చి జుట్టు పీకి చెవులు పట్టుకు లాగుతాడు. అలాంటప్పుడు ఉయ్యాల్లో కొలేస్తే రాగం అందుకుంటాడు. ఇక ఇలా కాదని తను పడుకోదలుచుకున్నప్పుడు తను పడుకున్న మంచం పక్కనే బొమ్మలు పడేసి విజయ్ని పక్కలో కూర్చోబెట్టుకుంటుంది. అప్పుడు వాడు గొడవ చేయడు, ఆడుకుంటూ కూర్చుంటాడు. మీరా రోజు రాగానే విజయ్ ఏడ్చాడా, అల్లరి చేశాడా అని ఆతృతగా అడుగుతుంది. వాడి అల్లరికి ఒక్కొక్కసారి మురిసినా అదే మీరాకి చెప్ప చెప్పదు, లేదు అని ఒక మాటలో తేల్చేస్తుంది. ఏవైనా గాజు గ్లాసులు పగలగొడితే మీరా ఇక్కడ గ్లాసు ఏదమ్మా అని అడిగినప్పుడు కింద పడేశాడు, పగిలిపోయింది అని అప్పుడు చెప్తుంది. మీరా ఇంటికి రాగానే విజయ్ ఆ అంటూ పడుతూ లేస్తూ రెండు చేతులు చాచి గబగబా వస్తాడు. ఆమె వాడిని గట్టిగా హత్తుకుని వాడిని వదిలి ఇంతసేపు ఎలా ఉన్నానా అనుకుంటుంది. కాంతమ్మ పని ఉన్నట్లు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఆవిడికి మీరా జీవితం ఇలాగే గడిచిపోతుందనే సత్యం అప్పుడే తెలిసినట్టు భయపడుతుంది. పొద్దున్నప్పుడు కూడా విజయ్ పని కాకుండా కాళ్ళకు అడ్డం పడుతుంటాడు. తను వెళ్ళాక తల్లికి ఎలాగూ తప్పదు. తన ఇంట్లో ఉండగా ఇంకా తల్లిని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఆమె విజయ్ని ఎత్తుకునైనా సరే వంట పని మినహా ఇంట్లో పనంతా చేసేస్తుంది. విజయ్ను కూడా తను ఇంట్లో ఉన్నంతసేపు తల్లిని విసిగించకుండా చూసుకుంటుంది. రాత్రంతా కాంతమ్మ మూలుగుతూనే ఉంది. మీరా లేచి వచ్చి, ఏంటమ్మా మూలుగుతున్నావు అని అడిగింది. ఏం లేదు, రెండు మూడు సార్లు అడిగినా అదే సమాధానం చెప్పింది కాంతమ్మ. ఆమె వెళ్ళు తాకి చూసింది. రగ్గు కప్పుకున్న మూలానో ఏమో ఒళ్ళు కొద్దిగా వెచ్చగా అని అనిపించింది. ఆమె తల్లి పక్కలోనే కూర్చుంది. ఇన్నాళ్ళైపోయినా విజయ్కి పది నెలలు ఎడుతున్నా అమ్మ ఇంకా తనతో సరిగా మాట్లాడదు, తన సంగతే చెప్పదు. నిట్టూర్చింది. ఇక ఇప్పటికీ ఎంత ఇంతేనా? తన గురించి బెంగతో జీవితం వెళ్ళబుచ్చుతుందా? మీరా కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఎనిమిది గంటలకల్లా మీరా వంట కూడా చేసేసింది. తల్లి దగ్గరికి వచ్చి అంది, అమ్మగారితో చెప్పి నేను తొందరగా వచ్చేస్తానమ్మా, వచ్చేటప్పుడు నీకు మందు తీసుకొస్తాను. కాంతమ్మ మాట్లాడలేదు. ఆమె మళ్ళీ చెప్పింది. ఊ అంది కాంతమ్మ. మరి నేను వెళ్ళిరానా అంది. మళ్ళీ ఊ అంది. డాక్టర్ గారికి ఏం చెప్పమంటావు అని అడిగింది ఆమె. నాకేం అక్కర్లేదు, నాకేం లేదు అంది కాంతమ్మ. మీరా యువతలికి వచ్చేసింది. ఆవిడలా అందంటే ఇంకేం చెప్పదు. తల్లిని తలుపు వేసుకోమని చెప్పి యువతలికి వచ్చేసింది. ఇక్కడికి వచ్చేసరికి శాంతమ్మ గారు పడుకుంది. గుండెదడ వచ్చిందా అనుకుంది మీరా. ఏమ్మా పడుకున్నారు అని అడిగింది మంచం దగ్గరగా వస్తూ. మామూలేనమ్మా, కూర్చో అంది ఆవిడ. మీరా స్టూలు మంచం దగ్గరికి లాక్కుని కూర్చుంది. డాక్టర్ గారికి కబురు చేయమంటారా అంది. రా రాత్రి డాక్టర్ వచ్చింది. రాత్రి నుంచి ఇలా ఉన్నారా అని అడిగింది. ఆవిడకి ఎప్పుడూ మనిషి దగ్గర ఉండటం ఇందుకే, మీరాకి కుదరదు. ఆమె నొచ్చుకుంది. క్రితం రోజు సాయంత్రం మీరా తొందరగా కూడా వెళ్ళింది. అదే మాట ఆవిడతో, నిన్న తొందరగా ఇంటికి వెళ్ళిపోయాను, నేనే వెళ్ళమన్నాను కదమ్మా. రాత్రి ఎనిమిది తర్వాత గుండెల్లో దడ వచ్చింది. గంగులు వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చాడు. అప్పి అర్ధరాత్రి దాకా మేలుకునే ఉంది. అప్పి గంగులు కూతురు. అది ఇక్కడే తిని ఇక్కడే పడుకుంటుంది. అబ్బాయి వచ్చేసరికి నేను ఇలా ఉంటే బాధపడతాడు. నేను లేచి సరిగా నేను మందు సరిగా తీసుకోలేదనుకుంటాడు. ఎల్లుండి చిన్నబాబు వస్తున్నాడు. ఈరోజు రేపు విశ్రాంతి తీసుకోండి, తగ్గిపోతుంది అన్నదామె. విశ్రాంతి కాక నేను చేసే పనేముంది? ఇక నాకు చేతనైన పని. ఇక పదిహేను రోజుల్లో అమ్మాయిని పురిటికి తీసుకురావాలి. నాకు పని ఉంటేనే హాయిగా ఉంటుందండి. అసలు ఇక్కడ పనేం లేదు, మా ఇంట్లో ఉన్నంత పని కూడా లేదు అంది వెంటనే. అమ్మగారికి నెమ్మదిగా నచ్చచెప్పి ఇక్కడికి వచ్చే అంది. ఆమె మాట్లాడలేదు. ఇక ఆవిడికి అలా ఉంటే తన తల్లికి ఒంట్లో బాగాలేదని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది? ఒంటి గంట కానీ మీరాకి ఇంటికి రావటానికి కుదరలేదు. శాంతమ్మ గారు భోజనం చేసేయమని ఎన్నోసార్లు చెప్పింది. లేదండి, అమ్మ నా కోసం కూర్చుంటుంది అంది ఒంట్లో బాగుండలేదని చెప్పలేక. గంగుల చేత కబురు చేస్తాను, ఉండిపో మీరా, సాయంత్రం పెందరాడే వెళుదువు గాని అందావిడ. ఎందుకండి, గంటలో వచ్చేస్తాను.
గంటలో అటూ ఇటూ ఏం తిరుగుతావు మీరా, భోజనం చేసి గుడి దగ్గర అన్నావు కదూ, గంగుల్ని పంపుతాను. శాంతమ్మ గారికి నింత నింపాదిగా నచ్చచెప్పి ఇంటికి వచ్చింది. అప్పటికి హాస్పిటల్ మూసేస్తారు, సాయంత్రం తీసుకురావచ్చని వచ్చేసింది. మీరా హడావిడిగా పని చేసుకుంటుంది. ఆ రోజు శాంతమ్మ గారు కొంచెం పెందలాడే రమ్మని చెప్పారు. ఇన్నాళ్లలో ఆవిడ ఒంట్లో బాగుండనప్పుడు కూడా తొందరగా రమ్మని చెప్పలేదు. ఈరోజు వాళ్ళ అబ్బాయి వస్తాడట. అతను వచ్చేసరికి తను పూజ అది చేసుకోవాలని తొందరగా రమ్మన్నారు. ఆ ప్రయత్నంలో తను ఇంట్లో పని తొందరగా చేసుకుపోతుంది. కాంతమ్మకి ఈ పూట తేలిగ్గానే ఉంది. నీరసంతో తల్లి వంట చేయలేదని వంట చేస్తుంది. విజయ్ వచ్చి పాలు బారబోశాడు. అయినా ఈరోజు లేస్తూనే ఏడుపు మొదలుపెట్టి ఆమెను విసిగిస్తున్నాడు. పాలు బారబోయటంతో పని తొందరలో ఉన్న మీరాకి విసుగు కోపం కలిగాయి. సాధారణంగా వాడు ఎంత అల్లరి చేసినా చంకనేసుకునో లేకపోతే ఏదో ఒకటి అంటూ వాడిని నవ్విస్తూ పని చేసుకుపోయేది. అప్పుడే ఏడున్నర అయింది. ఈ పాటికి తను అక్కడ ఉండాలి, పని కాలేదు. ఆ విసుగుతో అబ్బా చంపుతున్నావురా అని కోపాన్ని దిగమింగుతూ తీసుకెళ్లి ఉయ్యాల్లో కూలేసి వచ్చి పని చూసుకోసాగింది. విజయ్ ఉయ్యాల్లో గుక్కపట్టినట్టుగా ఏడవసాగాడు. అయ్యో వాడిని తీయి అంది కాంతమ్మ ఊరుకోలేక. ఏడవని, ఈరోజు లేస్తూనే ఏడుపు మొదలుపెట్టాడు. ఈరోజు అమ్మగారు తొందరగా రమ్మన్నారు, ఏడన్న ఏడున్నరకి రమ్మన్నారు, ఇప్పుడే ఏడున్నర అయిపోయింది అంది విసుగ్గా. కాంతమ్మ ఆశ్చర్యంగా అడిగింది, ఏం ఈరోజు తొందరగా ఎందుకు? మీరా చేస్తున్న పని ఆపేసి క్షణంసేపు ఆలోచించి అంది, ఏం లేదు, ఈరోజు వాళ్ళ మనవరాలి పుట్టినరోజు, పిల్లలందరూ వస్తున్నారట, అందుకని కాస్త సహాయానికి రమ్మన్నారు. కాంతమ్మకి ఆ మాట నచ్చినట్లేదు. అది గ్రహించిన మీరా అంది, అదేనమ్మా స్కూల్ పిల్లలందరినీ పిలిచారు, నాకేం తెలియదు, టీచర్లందరూ వస్తారు, కాస్త సహాయంగా రమ్మని చెప్పారు. ఏదో దబ్బుమన్న చప్పుడు, కెవ్వుమన్న కేక వినపడి మీరా కాంతమ్మ పరిగెత్తారు. విజయ్ ఉయ్యాల్లోంచి కింద పడ్డాడు, గుక్కపట్టాడు. విజయ్ నెత్తుకుంది. కానీ ఏం చేయాలో తెలియక కంగారు పడిపోయింది. కాంతమ్మ చప్పున విజయ్ రెండు చెవులు మూసేసింది. విజయ్ ఏడుపు మాని పడుకునేసరికి ఎనిమిది దాటిపోయింది. విజయ్ పడటంతో పైపళ్ళు కింది పెదవి గుచ్చుకుని రక్తం వచ్చింది. పెదవి ఇంత లావయింది. నుదురు బొప్పి కట్టింది. లేచిన వేళ ఎంత మంచిది, పాపిష్టిదాన్ని, ఎప్పుడూ విసుక్కునే దాన్ని కాదు, విసుక్కున్నాను బాధగా అనుకుంది. మీరా తెమిలి వెళ్ళేసరికి ఎనిమిదిన్నర దాటింది. అప్పటికే శాంతమ్మ గారు స్నానం చేసేసింది. పూజకి సిద్ధం చేసుకుంటుంది. మీరా చాలా సిగ్గే మీరాకి చాలా సిగ్గేసింది. ఆవిడ అసలే నీరసంగా ఉంది. ఎప్పుడూ చెప్పనావిడ తొందరగా రమ్మన్న రోజే తను రోజుకన్నా ఆలస్యంగా వచ్చింది.
చెప్పుకోవడానికి వీల్లేని ఇబ్బంది. మీరు లేవండమ్మా, నేను చేస్తాను అంది తల వంచుకుని. అయిపోయింది, నువ్వు వెళ్ళి ప్రసాదం సంగతి చూడు అంది శాంతమ్మగారు పని చేసుకుంటూనే. చ, ఈరోజే ఆలస్యం అవ్వాలా? చాలా నొచ్చుకుంది మీరా. మీరా, శాంతమ్మగారు పిలిచింది. ఏంటమ్మా అంటూ మీరా వచ్చింది. ఆ పని అయ్యాక కాఫీ డికాషన్ తీసుంచు. అలాగేనమ్మా, తీసి ఉంచంతే, కలపొద్దు. సరేనని మీరా యువతలకి వచ్చేసింది. ఇంతవరకు ఆలోచన రాలేదు. కానీ మీరాకి ఇప్పుడు భయంగా అనిపించింది. ఆ వచ్చే చిన్నబాబు ఎలాంటివాడో ఆవిడ చెప్పిన మాటలను బట్టి చూస్తే మంచివాడేనని తెలుస్తుంది. అయినా ఎవరి బిడ్డ వాళ్ళకి మంచివా మంచిగా కనబడరా? వాళ్ళ అమ్మాయి వస్తే తనకి కాలక్షేపం అవుతుంది. మీరా ప్రసాదం దేవుడి గదిలోకి పట్టుకొచ్చి పెట్టింది. ఇంకా శాంతమ్మ గారి పూజ అవలేదు. మీరా బియ్యం కడిగి పడేసింది. ఆవిడ వచ్చి చెప్పే వరకు పని లేదు. ఏం కూర చెయ్యాలో, తను తొందరగా వస్తే ముందరగా ఏం చేయాలో అడిగి తెలుసుకున్నా విజయ్ ఏడుస్తున్నాడేమో. వంట అయిపోగానే ఆవిడికి ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోవాలి. ఏమనుకుంటుందో. తొందరగా రమ్మంటే ఆలస్యంగా వచ్చి తొందరగా వెళ్ళిపోతాననుకుంటుందా? అమ్మకి కులాసాగా లేదని అందుకే ఆలస్యంగా వచ్చానని చెప్పి వెళ్ళాలి. హాల్లో ఫ్లవర్ వాజ్లో తాజా పూలు అమరుస్తున్న పరధ్యానంగా ఉన్న మీరా బూట్ల చప్పుడికి ఉలిక్కిపడి తల తిప్పి గుమ్మంగేసి చూసింది. హాలు, హాల్లో ప్రతి వస్తువు కళ్ల ముందు గిర్రున తిరగసాగాయి. ఆ వచ్చిన వ్యక్తి నిర్విణ్ణుడైనట్టు నిలబడిపోయాడు. మీరా గిరుక్కున తిరిగి లోపలికి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. శేఖరం ఇంకా ఆ షాక్ నుంచి తేరుకొని వాడిలా అలాగే నిలబడి నిలబడిపోయాడు. మీరా ఇక్కడ ఇంకా అతనికి కళ నిజమా అనిపిస్తుంది. మీరా పరిస్థితి వర్ణనాతీతం. వణికే వణికే కాళ్లతో, ఆపుకోలేని దుఃఖంతో ఇలాగా వంటగదిలోకి వచ్చి పడింది. స్టవ్ మీద అన్నం కళపెళలాడుతుంది మీరా హృదయంలా. ఛ, తను ఇన్నాళ్ళు ఇక్కడా పనిచేస్తుంది. చీచి, ఇంత దౌర్భాగ్యం ఏ ఆడపిల్లకు వద్దు భగవాన్. మీరా ఎంత నిగ్రహించుకుందామనుకున్నా దుఃఖం ఆగటం లేదు. తనేం పాపం చేసింది? తను స్వాభిమానం చంపుకుని అసలు ఆ ఊహే తలుపుకి రాకుండా ఉండాలనుకుని మసులుతుంటే ఇలా అవ్వాలా? ఇంతకన్నా తక్కువ కులం వాళ్ళైనా సరే వాళ్ళింట్లో గిన్నెలు తోముకున్నా తనకింత బాధ లేకపోను. చిచి, మీరా తన నూరేళ్ల జీవితం మారిల పడిపోయిన రోజున కూడా ఇంత వ్యధ చెందలేదేమో. అసలు అలా ఆ ఇంట్లో నిలబడాలంటేనే కంపరంగా ఉంది. ఒక క్షణం అక్కడి నుంచి పారిపోవాలనిపించింది. కానీ శాంతమ్మ గారి శాంత గంభీరమైన మూర్తి కళ్ల ముందు మెదిలింది. మీరాకి అడుగు ముందుకు పడలేదు. మీరా, శాంతమ్మ గారు పిలిచింది. మీరా ఉగ్గపట్టుకుంటున్నట్టుగా గది వరకు వెళ్ళింది. ఆసరా కోసం అన్నట్టు ద్వారబంధం మీద బలంగా చేతులాంచుకుని నిలబడింది. ఎందుకమ్మా అని అనాలనుకుంది. కానీ పెదవులు విడివడలేదు. శాంతమ్మగారు మళ్ళీ పిలుద్దామని కొద్దిగా తల తిప్పింది. మీరా నిలబడి ఉంది. మీరా, లోపలికిరా. హారతి వెలిగించింది. హారతి వెలిగించినప్పుడు మీరా అక్కడ లేకపోతే ఆవిడ పిలుస్తుంది. మీరా తడబడే అడుగులతో లోపలికి అడుగు పెట్టింది.
విగ్రహం కేసి చూసే ధైర్యం లేకో ఇష్టం లేకో మీరా ముఖం దించుకుంది. మునిగాళ్ల మీద ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చుంది. శాంతమ్మ గారిచ్చిన హారతి మీరా యాంత్రికంగానే కళ్ళకద్దుకుంది. ఆ తర్వాత ఆవిడ తీర్థం ప్రసాదం ఇచ్చింది. టైం ఎంతైంది మీరా? అడిగింది ఆవిడ. పదవుతుందమ్మా. మీరా గొంతు బొంగురుపోయింది. అబ్బాయి ఇంకా రాలేదు తనలో అనుకున్నట్టుగా అందావిడ. మీరా మొహం తిప్పేసుకుని వెంటనే ఇవతలికి వచ్చేసింది. శాంతమ్మగారు హాల్లోకి వచ్చే వరకు శేఖరం నిలబడే ఉన్నాడు. చిన్నబాబు, ఏమిటలా నించున్నావు? ఎంతసేపు అయింది వచ్చి? ఆప్యాయంగా పలకరిస్తూ దగ్గరకు వచ్చింది ఆవిడ. ఇప్పుడేనమ్మా తేరుకుంటూ అన్నాడు శేఖరం. మీరాని చూడగానే అతనికి చాలా ఆలోచనలు వచ్చాయి. అరుణకి మీరా ఇక్కడున్నట్లు తెలుసా? మీరా ఇక్కడున్నట్లు అమ్మ ఒక్క ఉత్తరంలో కూడా రాయలేదు. అసలు మీరా ఈ ఊళ్ళో ఇక్కడికి ఎలా వచ్చింది? అలా చిక్కిపోయావేమిరా బాబు? ఏమిటోరా నాయనా, అన్నీ నువ్వే నెత్తిన వేసుకొని తిరుగు. నేను చిక్కినట్లు నీకు ఎప్పుడు కనిపించలేదమ్మా. నీ ఒంట్లో ఎలా ఉందమ్మా? కులాసాగా ఉంటుందా? మందు తీసుకుంటున్నావా? నాకు బాగానే ఉంది నాయనా, కూర్చో, ముందు కాఫీ తీసుకుందువు గాని అని శాంతమ్మగారు లోపలికి వచ్చింది. గోడ నానుకుని చలనం లేనట్టు నిలబడ్డ మీరా శాంతమ్మగారు రావడంతో చప్పున పని ఉన్నదానిలా స్టవ్ దగ్గరికి నడిచింది. ఏళ్ల తరబడి పైదేశాల్లో తిరిగి వచ్చినట్టుగా ఉంది శాంతమ్మగారికి శేఖరం రాక. మీరా అదోలా ఉండటం ఉత్తప్పుడైతే కనిపెట్టేసేదేమో. మీరా, అబ్బాయి వచ్చాడు, కాఫీ తీసుకురా అని వెనక్కి తిరిగి రెండు అడుగులు వేసిన ఆవిడ ఆగి అంది. మీరా, అబ్బాయి చక్కెర చాలా తక్కువ వేసుకుంటాడు, కొద్దిగానే వెయ్యి. మీరా తలెత్తి ఏదో అనబోయేసరికి ఆవిడ వెళ్ళిపోయింది. ఇదిగో కలిపేస్తున్నాను, తీసుకువెళ్ళండి అనాలనుకుంది. అప్పటికే ఆవిడ వెళ్ళిపోయింది. మీరా అప్పి కనిపిస్తుందేమోనని చూసింది. ఆవిడ ఏమైనా అనుకోని కాఫీ అప్పి చేత పంపిద్దామనుకుంది. అది లేదు. కాఫీ కప్పుతో గుమ్మం వరకు వచ్చిన మీరా క్షణం ఆగిపోయింది. మీరా! శాంతమ్మగారి పిలుపుతో మీరాకి రాక తప్పలేదు. మీరా తల వంచుకుని యువతలికి వచ్చింది. అక్కడే ఉన్న టీపాయ్ మీద పెట్టింది కాఫీ కప్పు. శేఖరం గుండెలు చిత్రంగా కొట్టుకుంటున్నాయి. ధైర్యం చేసి కొద్దిగా కళ్ళెత్తి మీరాకేసి చూశాడు. మీ ముఖం బాగా దించుకుని ఉండటం వల్ల మీరా ముఖంలో ఎలాంటి భావాలు కదలాడుతున్నాయో కనిపించలేదు గాని ఊహించుకోగలడు. మీరాకది భరింపరాని నరకంలా ఉంది. కాఫీ కప్పు టీపాయ్ మీద పెట్టేసి వెళ్ళిపోయింది. శేఖరం పరధ్యానంగా ఉండటం చూసి కాఫీ తీసుకో చిన్నబాబు అంటూ కాఫీ కప్పు అందించింది శాంతమ్మగారు. శేఖరం తీసుకున్నాడు. పంచదార సరిపోయిందా అని అడిగింది. సరిపోయిందన్నట్లు తల ఊపాడు శేఖరం. శాంతమ్మగారు చెబుతుంది, మీరా మంచి పిల్లరా బాబు, బుద్ధిమంతురాలు, పనిమంతురాలును, ఈ మధ్యనే చేరింది. అసలు ఆ అమ్మాయి ఇక్కడే ఉండిపోతే నాకు చాలా సహాయంగా ఉండేదనుకో. పాపం తల్లి నాలా నాలాగే అనారోగ్యం మనిషి, ఉండడానికి కుదరదు పాపం. శేఖరం ఖాళీ కప్పు టీపాయ్ మీద పెట్టేశాడు. హాల్లో గడియారం అర్ధగంట కొట్టింది. పదిన్నర అయింది. శాంతమ్మ గారు లోపలికి వస్తుందేమో, ఏం చేయాలో చెబితే చేసేసి బయటపడదామని ఉగ్గబట్టుకున్నట్టుగా నిలబడింది మీరా.
ఇంకో పావు గంటకి ఆవిడ లోపలికి వచ్చింది. ఏమేం చేయాలో చెప్పి వెళ్ళిపోయింది. శాంతమ్మగారు మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో అడిగింది, టీ పెట్టమంటావా చిన్నబాబు అని. వద్దు అన్నాడు శేఖరం. అతనికి ఇంకా అయోమయంగా ఉంది. మీరా అంత చదువుకొని ఇలాంటి పరిస్థితికి ఎలా వచ్చింది? మీరా వివరాలు తల్లికి ఇంకా ఏమైనా తెలుసా? అరుణ వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. ఏది ఏమైనా మీరా ఈ పరిస్థితికి అతని మనసు బాధపడింది. మీరాని ఇన్నాళ్లుగా ఇంత దగ్గరగా చూసినందుకు ఓ పక్క శాంతంగా శాంతిగా ఉంది అతనికి. వంట అయిపోయింది. శాంతమ్మగారు ఎంతకీ రాకపోవటంతో కొడుకుతో గాని తినదేమో అనుకుంది మీరా. ఆవిడ తినేస్తుందేమో తని వెళ్ళిపోదామని చూసింది మీరా. అది కుదరలేదు. ఇంకాసేపు చూసిన మీరా టేబుల్ మీద అన్నీ సర్ది వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుంది. మీరా వండిన పదార్థాలు వేరే గిన్నెల్లోకి తీస్తుంటే శాంతమ్మగారు వచ్చింది. మీరా ఏమీ అడగడానికి సావకాశం లేకుండానే వడ్డించేయి మీరా అంది శాంతమ్మగారు. తోసుకొస్తున్న దుఃఖాన్ని ఒక గుటక వేసి మింగక తప్పలేదు మీరాకి. శాంతమ్మగారు వచ్చి కూర్చుంది. మీరా వడ్డిస్తుంది. అలా వడ్డించడానికి ఆమె శరీరంలో అణువణువు ఎదురు తిరుగుతుంది. ఏదో తెలియని బాధతో నరనరం మెలిదిరిగిపోతుంది. తప్పనిసరి అయిన పరిస్థితుల్లో మీరా చేతులు యాంత్రికంగా వడ్డిస్తున్నాయి. శేఖరాన్ని ఒకటి రెండు సార్లు పిలిచింది శాంతమ్మగారు. వస్తున్నా అని అన్నాడే గాని రాలేదు. మళ్ళీ పిలిచింది ఆవిడ. చిన్నబాబు రానాయనా, అన్నం చల్లారిపోతుంది, ఎప్పుడనగా తిన్నావో ఏమో. వడ్డించిన మీరా నేతిగిన్నె అక్కడ పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. శేఖరం వచ్చి కూర్చున్నాడు. కూర తీసుకురా మీరా అంటూ శాంతమ్మగారు పిలిచింది. శేఖరం ఉండటం వల్ల మీరా సిగ్గుపడి లోపలికి తప్పుకుంది అనుకుంది ఆవిడ. చిన్నపిల్ల కదా అనుకుంది. మీరా కూర తీసుకొచ్చింది. మొదట శాంతమ్మ గారికి వేయబోయింది. నాకు వద్దు, అబ్బాయికి వెయ్యి అంది. మీరా శేఖరానికి వేయబోయింది. అతను వద్దు అన్నట్టు చేయి అడ్డం పెట్టేశాడు. మీరా గుండెల్లో చిత్రమైన స్పందన. శేఖరం చేయి అడ్డు పెట్టేసరికి శాంతమ్మగారు, కొంచెం వేసుకో చిన్నబాబు, ఏమిటా తినటం, కొంచెం వెయ్యి మీరా అంది. మీరా మాట్లాడకుండా నిలబడిపోయింది. వద్దమ్మా అన్నాడు గ్లాస్ ఎత్తి నీళ్లు తాగబోతూ. వడ్డనంతా అలాగే జరిగింది. శాంతమ్మగారు మీరాని కొంచెం వేయమనటం, శేఖరం వద్దు అన్నట్టు చెయ్యి అడ్డుపెట్టడం. వాళ్ళకి మజ్జిగ వడ్డన కూడా అయింది. మీరా ఇద్దరికీ మంచినీళ్లు పోస్తుంటే శాంతమ్మగారు అంది, నువ్వు కూడా భోజనం చేసేయి మీరా, అప్పుడే ఒంటి గంట అయింది, నువ్వు ఇంటికి వెళ్ళేసరికి ఇంకా ఆలస్యం అవుతుంది కదా. మీరా మాట్లాడలేదు. వంటగదిలో అన్నీ సర్దుతుంది. శేఖరం చేయి కడుక్కొని వెళ్ళిపోయాడు. శాంతమ్మగారు మళ్ళీ అంది భోజనం చేయమని. లేదమ్మా, నేను వెళ్ళే వరకు అమ్మ భోజనం చేయదు అంది. శాంతమ్మగారు అక్కడికి వెళ్ళి మళ్ళీ రెండు నిమిషాల్లో చేతి సంచితో తిరిగి వచ్చింది. ఇదిగో మీరా, ఈ పళ్ళు తీసుకెళ్ళు, అబ్బాయి తీసుకొచ్చాడు. శాంతమ్మగారు తోటలో కాసిన కూరగాయలు అవి ఇవ్వటం అలవాటే. మొదట్లో మీరా సిగ్గుపడేది తీసుకోవడానికి. మా దొడ్లో కాస్తాయండి, ఇద్దరు మనుషులకి ఇన్ని ఎందుకు అనేది. దానికి ఆవిడ, మీ దొడ్లో ఏం కాస్తాయి మీరా, నీ చిది చేతి వంట ఎలా ఉంటుందో రుచి చూస్తాను, అవి నాకు పట్టుకురా అనేది. మీరా మొహాట పడుతుందని గ్రహించి, ఇప్పుడు అది తీసుకోవటం మీరాకి సుతరాము ఇష్టం లేదు. ఎందుకమ్మా, అమ్మ ఏమీ తీసుకోదు అంది. నేనిచ్చానని చెప్పు, ఎందుకు తీసుకోదు, నీకు మొహమాటం కాని. మీరా ఇక ఏమీ అనలేక తీసుకుంది. గంగులు పిలిస్తే శాంతమ్మగారు వెళ్ళిపోయింది. ఆవిడ వెడుతుంటే మీరా నే వెళతానండి అంది. ఆవిడ సరేనని వెళ్ళిపోయింది. మీరా పళ్ళ సంచి వంటగదిలో పెట్టేసి వెళ్ళిపోయింది. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.